ఈనాటి ధ్యానములంతా కూడాను మనకు కేవలం పూజా రూము లోపల వరకు మాత్రమే దీన్ని పరిమితమై ఉంటుండాలి.
Important. Today's meditation is confined only to the worship room.
బయటికి వస్తానే కసటం వసటం ఏమి అనేక రకమైనటువంటి యొక్క వికారాలంతా పొందుతుంటాం.
The moment he comes out of the worship room, he gets enraged and all types of wrong ideas take hold of his mind.
కనుక సతతం యోగిన, నిరంతరం కూడా యోగమైనటువంటి యొక్క స్థితిలో ఉంటుండాలి.
One should enjoy the state of yoga continuously.
అనగా లౌకిక సంబంధమైనటువంటి వ్యవహారంలో మానవని కాదు ఇందులో.
It doesn't mean that one should give up the worldly duties.
నీ చదువుకోవటం నీ చదువుకో, నీ కర్తవ్యాలు నీవు నిర్వర్తించుకో, దీనికి ఏమాత్రమూ అడ్డు కాదు.
You carry on your studies, discharge your duties. There is nothing which obstructs this.
కానీ అన్నింటి ఎందుకు కూడా ఈ ధారణాశక్తి చాలా అవసరం.
But develop this dharana power in doing everything.
అప్పుడే ఈ నిజమైనటువంటి ధ్యానం వస్తుంది.
Then only you can get true dhyana meditation.
ధ్యానం అనగా దానిని చింతించటమే ధ్యానం.
Dhyanam refers to reflecting upon that.
ఏదైనా మనం కూడా నిత్య జీవితంలో అనుకుంటుంటాం, ఏదైనా చెప్తుంటే కొంతమంది వినకుండా ఉంటుంటారు.
Even in daily life, this is seen.
ఏమిరా నీవు దేన్నో ధ్యానం చేస్తున్నావే, ఏ ధ్యానంలో ఉన్నావని అంటాం.
When
ధ్యానం అంటే ఏమి? ఒక విషయాన్ని గురించి చింతించడమే ధ్యానం.
thinking about and reflecting about something, that is dhyana.
అది ఆ విషయాన్ని, ఆ వ్యక్తిని, ఆ యొక్క విషయం మాత్రమే చింతించాలి.
Only one thing, one person or one particular thing.
దానినే వేదాంతంలో సాలోక్యము అన్నారు. ఆలోకములో ఉంటాం.
In Vedantic parlance, this has been described as salokya in that word.
సాలోక్యమనగా దేనికి మనకు కావాలని ఆశిస్తున్నాం దాన్నే చింతించడం.
Salokya means thinking of the thing which we want to accomplish.
ఏ విషయం మనకు కావాలని ఆ విషయాన్నే మనం చింతించటం.
Whatever thing which we want to accomplish,
ఏ వ్యక్తి నీకు కావాలని ఆ వ్యక్తినే గురించి చింతించటం,
thinking of the person whom you want, whom you like.
అదే సాలోక్యము.
That is salokya.
సాలోక్యం, సా అనగా సత్యమైనటువంటి తత్వం,
Salokya, sa means truth.
అదే బ్రహ్మ, అదే దైవము.
And that is Brahma. That is God.
సకారం అనేటువంటిది సర్వత్వకు సర్వశక్తిత్వముకు సంబంధించినటువంటిది.
The Sakara is associated with every aspect of divinity.
కనుక మానవత్వం లోపల అది ఇది ఇది నాది అని అనుకుంటాం, కానీ ఇది ఏమాత్రము కాదు.
In human feelings, we think this is mine, this is not mine. That is not the correct approach at all.
ఏది నీది కాదు,
Nothing belongs to you.
కానీ ఉన్నదొక్కటే నీది,
But there is only one thing that is existing, and that is Atma.
అదే ఆత్మ. అదొక్కటే నీవు.
That
అది నాది అనడానికి వీలేదు, అదే నేను.
is I. Atma alone is I. That is not.
ఇలాంటి తత్వము ఒక్క ధ్యానం చేతనే మనకు లభ్యమవుతుంది.
We can attain this only through